తికొ తల్లె వల్లిరుసు కుందే కోడెలాగల్ల యాప పుల్లల చేదు నమలిందే రామ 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 తలకు బోసు కుందే నా నేల తల్లె అలికి బోసు కుందే ముక్కు సత్తి ముటల్లె సగబెట్టుకుందే కుందే బాయి దర్కనాపల్లె సంగె ఏ తెల్ల తల్లని పాల ధారలల్ల పొల్లే తెల్లారుతుంటదిరా లోని గంటలు కాడెట్ల మెడలోన జంటా మోగుతా ఉంటాయిరా నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చేసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టు మోసుకొచ్చేరా గాలి మోసుకొచ్చేరాము చెట్లు దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపులు కాల్వ కట్టులు